ఎందుకంటే ఏదైతే వాటర్ తాగుతున్నావో ఈ వాటర్ కొంచెం నీళ్లలో వస్తున్నాయి చూడండి మాయ లేదు మంత్రం లేదు బాబు చూడండి చూడండి గ్రీన్ టీ అయినా అంతా భయమాలే చాలా పోసి మీరు పోసి దానిలో స్విమ్మింగ్ చేయడానికి కూడా ఇష్టమైనట్టు నేను బలంతో గెడతా నడవబోయే పైకి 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 వచ్చేసింది రైట్ ఇలా ఉంది ఇప్పుడు నేను ఇదే సైతే తీసు ఇదే ఇదే తీసుకొచ్చేసి నీళ్ళలో పెట్టి మంచిగా ఈ వాటర్ వస్తున్నాను పోస్తూ ఉంటేనే దీనికి కలర్ చేంజ్ అయ్యింది ఇంకా మీరు ఇంకొచ్చి బాగా వస్తారని ఇబ్బంది పడాల్సింది పని లేదు చల్లగానే బాగా కూలయింది వాటి కొంచెం తక్కువ వచ్చింది ఇంకా మీరు పోస్తే మీరు వెయిట్ చేస్తే ఎలా వస్తే అలా వస్తుంది నోట్ వరీ వాటి మళ్ళీ మీకు లైవ్ టైము కూడా నేను చూపిస్తాను ఇప్పుడు అర్థమైందండి నార్మల్గా మార్కెట్ సైజ్ ఎక్కువ ఉంది కాబట్టి దీనిలో పెన్ట్రేషన్ జరగలేదు అలానే దీనిలో వాటర్ మాలిక్యూల్స్ తగ్గింది కాబట్టి వెంటనే దీనిలో జరిగి పెనిట్రేషన్ చేయడం జరిగింది కానీ చాలా మందికి వచ్చి ఒక డౌట్ ఏంటంటే సార్ దీంట్లో ఇప్పుడు చాలాసేపు దీనిలో నాని సార్ అప్పుడు మేబీ దీనిలో కలర్ వచ్చిందని అనుకుంటాయి ఇప్పుడు నేను తీసుకొచ్చేసి మళ్ళీ దీనిలో పెట్టి ఇప్పుడు ఇంకా ఎక్కువ శివ నానింది కదా వాళ్ళు ఎక్కువ కలర్ రావాలి కదా వచ్చిందా రాలేదు రాదు కూడా ఎందుకంటే వాటర్ మందంగా ఉంది ఇది సైన్స్ పెట్టి ఒకసారి మళ్ళీ వాటర్కి వస్తున్నా పవర్ఫుల్ గా కాబట్టి అంటే ఇప్పుడు మనం చేసాము పొరపాటున మన హ్యూమన్ సెల్ అనుకుంటే మనం తీసుకున్న ఫుడ్ న్యూట్రిషన్ కానీ ఆక్సిజన్ కానీ దీనిలో అలా పెట్టి ఈజీగా జరుగుతుంది ఈ డెమో మీరు చాలా మంది కళ్ళు జరవచ్చు కళ్ళు తెప్పించవచ్చు ఈ మూడు డెమోస్ మీరు చూపించాలి మూడోది గ్రీన్ టీతో చూపించాలి అప్పుడు చాలా బాగా క్లియర్గా అర్థం అవుతుంది కూడా చూపిస్తాం ఇప్పుడు ఫస్ట్ పోసినప్పుడు రాలేదు కదా కానీ మళ్ళీ దానిలో కొంచెం పోస్తే అది కూడా కలర్ చేంజ్ అవుతుంది నిదానంగా ఈ వాటర్ కూడా బెనిఫిట్ దీనికి మనం జీలకర్ టెస్ట్ కూడా చేయించండి చేసేటప్పుడు ఎలా యూజ్ అవుతుంది మామూలు ఆరో వాటర్ తో కుకింగ్ చేసేదానికి దీనికి ఎలా బెనిఫిట్ అవుతుంది కొంచెం జలకర తీసుకున్నాను ఇప్పుడు ఆరో వాటర్ పోసాను ఏమైనా చేంజ్ జరిగిందా మనం తినే ఫుడ్ లో ఉండే ఇంపార్టెంట్ ఇంగ్రిడియెంట్స్ అన్ని కూడా వెంటనే మన బాడీకి అందేలా చేస్తుంది మైక్రో అనే ప్రాపర్టీ ఉండడం వల్ల అలానే పసుపు సంబంధించి కూడా ఒక చూపిస్తాను మీకు ఎలా పసుపు లాగా

అన్నీ మీరు డమ్మల్ చేస్తే పాసుపు తీర్చినప్పుడు వచ్చే కలర్ అదే ఇంకా పెరుగుతుంది మన కాసే మాట్లాడుతా ఇంకా పెరుగుతుంది ఎలానే ఒక శక్తిని మన శరీరానికి అందించడానికి ఐనేజర్ వాటర్ అనేది కుకింగ్ కి చాలా హెల్ప్ చేస్తుంది జస్ట్ లైక్ లివింగ్ వాటర్ అంటుంది మేడం మళ్ళీ లివింగ్ వాటర్ ఇస్ కరెక్ట్ yes డెడ్ వాటర్ లైవ్ వాటర్ లైవ్ వాటర్ లివింగ్ లైవ్ పసుపు

ఆర్డర్ పెట్టుకున్నా కానీ అమెజాన్ లాంటి పెట్టుకోవచ్చు కొంచెం మంచిగా ఉంటాయి థర్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ అలా పిహెచ్ డ్రాప్స్ ఉంటాయి అలాంటి పిహెచ్ మంచి డ్రాప్స్ వాడాలి ఇలాంటి పిహెచ్ గ్రాప్స్ వాడుకోవచ్చు డ్రాప్స్ తీసుకున్న ఒకసారి చెక్ చేద్దాం నేను ఎలా ఉంది

फोर फाइव फोर फाइव फोर फाइव इंट आल क्लाइन इसलिए का ना मैडम वो लोग कूल रिंग करना बहुत ही अच्छा ताल दाल मारो तेज़ और मस्त है जो रेड पेन लगे अबे जीरो उनके जीरो कोड में इसमें इलान के कूल रिंग रोज़ मान बोस ना उनके कूल रिंग दागे ना प्रति व्यक्ति कोड कच्चे तंगा ऐसे మీరు ఎవరికైనా శత్రువు ఉంటే వాళ్ళ ప్రేమతో చంపొచ్చు ఎలా అంటే ఇలాంటి కూల్డింగ్ కొట్టాలి రోజు ప్లస్ తాగదు సార్ నీకోసం రోజు ఇంటికి తీసుకెళ్ళనా నీకోసం తెచ్చాను నీకోసం మందు ఇస్తే కదండీ మందు ఆపేయచ్చు ఇలాంటికి కూల్డింగ్ ఆపేయండి ఆరు నెలల తర్వాత దానికైనా షుగర్ రాకపోతే మనందరం పేరు పంచుకోవచ్చు అంటే గారెంటీ అంత గ్యారెంటీ విషయమని అర్థం అంత గ్యారెంటీ విషయమే ప్రేమతో ఫోర్టీన్ సార్ ఇంకా దాంట్లో పైన ఉంది ఇంకా ఫోర్టీన్ పైన్ పాయింట్ ఫైవ్ పాయింట్ ఫైవ్ అని ఇది టెన్ పాయింట్ ఫైవ్ ఇప్పుడు చూడండి ఇది ఇది కూల్ డ్రింక్ ఇది ఆక్ ఇలాంటి తాగటం వల్లే మనకి తొందరగా అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి సో అది మనం మరి ఎక్కడ దొరుకుతుంది ఇది అంటే మనకి ఇక్కడ జనరల్ మన రోజు తినే ఫుడ్ కూడా అండి మనం ఇప్పుడు వాటర్ చెక్ చేస్తాం కానీ ఫుడ్ చెక్ చేయలేదా ఫుడ్ అంతా కూడా ఎస్కే కూల్ డ్రింక్స్ దీనివల్ల మనకి డెగిటివ్ ఎమోషన్స్ స్ట్రెస్ ఏజింగ్ ఎక్కువ టెన్తో ఉంటా ఉంటాం అదే మనం ఎసరిక్ ఫుడ్ తీసుకుని ఎసరిక్ వాటర్ తాగడం వల్ల ఇది నష్టం అదే ఆల్కలైన్ ఫుడ్ తిన్న ఆల్కైజ్ వాటర్ అయినా చాలా హెల్దీగా ఉంటాం అలానే పాజిటివ్ ఎమోషన్స్ స్ట్రెస్ స్ట్రెంత్ వస్తుంది యూత్గా ఉంటాం ఆల్వేస్ మనకి స్ట్రెస్ అనేది మన దగ్గర రాదు మరి మన పూర్వీకులు చాలా హెల్దీగా ఉండేవాళ్ళు ఇప్పుడు ఒక కారణం చెప్పి నేను ముందుకెళ్తానండి వాళ్ళు వాళ్ళ వాళ్ళ డైట్ ఎలా ఉంటుంది వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉండేది వాళ్ళ కుకింగ్ స్టైల్ ఎలా ఉండేది అంటే వాళ్ళు ఎక్కువ ఫ్రూట్స్ తినే వెజిటబుల్స్ ఇలాంటివి వాళ్ళు ఇక్కడ ఓకే లీఫ్ గ్రీన్స్ బీటి గ్రాస్కర్స్ నట్స్ హెర్బ్స్ స్పైసెస్ రా ఫుడ్ క్లీన్ వాటర్ తాగేవాళ్ళు అలానే రిలాక్స్ గా ఉండేవాళ్ళు హ్యాపీగా వాళ్ళు రోజు ఎక్సర్సైజ్ వాళ్ళ బాడీ అంతా ఎక్సర్సైజ్ అయ్యేది అలానే క్వాలిటీ స్ట్రిక్ మంచిగా నిద్రపోయేవాళ్ళు ఇప్పుడు నెట్ వచ్చిందరూ రోజు ఒక రెండో రోజు సో లేదు అలానే లవ్ అండ్ ఎఫెక్షన్ వండు కూడా కొండల్లో తినడం వల్ల ఎటువంటి స్ట్రిక్ ఉండేది కాదు వాళ్ళ ఫుడ్ అంతా కూడా ఎక్కడ ఉంది ఆల్కలైన్ ఫార్మింగ్ లో ఉంది కానీ ఈ రోజు మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా మనం తినే ఫుడ్ అంతా ఎలా ఉందంటే యానిమల్ ప్రొడక్ట్స్ లెగ్యూమర్స్ ప్రాసెస్ కార్బోహైడ్రేట్స్ రిఫైన్ షుగర్స్ ఆర్టిఫిషియల్ స్వీట్నెస్ ట్రాన్స్ ఫ్యాట్స్ ఆల్కహాల్ కాఫీ సోడాలు ఎనర్జీ డ్రింక్ స్మోకింగ్ స్ట్రెస్ ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ ఫుడ్ స్లీప్ అండ్ డ్రగ్స్ అంటే మందులు అన్ని టాబ్లెట్ వాడుతున్నాయి కదా అలానే ఫ్రై గా ఉండకుండా ప్లాస్టిక్ ప్లేట్స్ తినడం వల్ల బాడీ అంతా ఎస్టేక్ అవుతుంది అందుకే తొందరగా అనారోగ్య సమస్యలు వస్తుంది ఇలాంటి అనారోగ్య సమస్య నుంచి మనం కాపాడగలిగే ఒకే ఒక్క సాధనం ఒకే ఒక ఆయుధం ఏంటంటే

अच्छा, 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 अ